Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి coffee cheesecake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు ఇంట్లో చేసుకొని తిన్నారంటే బయట cheese cake అనేది తినరు. ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీనికోసం ముందుగా మీ దగ్గర ఏ బిస్కెట్స్ ఉంటే ఆ బిస్కెట్స్ తీసుకోండి. కాకపోతే సాల్ట్ లేకుండా చూసుకోండి. నేను ఇక్కడ న్యూట్రీ చాయిస్ బిస్కెట్స్ని తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇందులోకి కొద్దిగా పాలను కానీ బటర్ ఉంటే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకొని దీన్ని ఒక బాక్స్లో కానీ ఒక బౌల్లో కానీ ఇలా షిఫ్ట్ చేసేసుకోండి. దీన్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకోండి. సో that మనకి లేయర్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేసుకొని దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ లేయర్ కోసం ఒక అదే మిక్సీ జార్లోకి కొద్దిగా పన్నీర్ని తీసుకోండి. పన్నీర్కి ఇప్పుడు షుగర్కి బదులు నేను ఇక్కడ మిల్క్ మేడ్ యాడ్ చేస్తున్నాను. మిల్క్ మేడ్ యాడ్ చేస్తే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి one tablespoon coffee powder add చేసుకొని కొద్దిగా ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పాలను యాడ్ చేసుకొని దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసుకున్న క్రీమ్ని మనం ముందుగా బిస్కెట్స్ లేయర్ వేసాం కదా, దానిపైన స్ప్రెడ్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు దీన్ని కూడా ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ లేయర్ కోసం డార్క్ చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసి రెడీగా పెట్టేసుకున్నామంటే ఇప్పుడు అది ఫ్రీజ్ అయ్యేలోపు మనకి చాక్లెట్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫైనల్ లేయర్ వచ్చేసి ఈ మనం మెల్ట్ చేసి పెట్టుకున్నాం కదా డార్క్ చాక్లెట్ని ఇలా వేసుకొని దీన్ని నీట్గా స్ప్రెడ్ చేసేసుకోవడమే.
ఇలా చాక్లెట్ని కూడా నీట్గా కంప్లీట్గా టోటల్గా స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని కూడా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పైన లేయర్ అనేది గట్టిగా ఫామ్ అయిపోయి cheese cake అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. మీకు కూడా తప్పకుండా ట్రై చేయండి.